Hi guys, welcome back to my channel. ఇప్పుడైతే ఇక్కడ చూడొచ్చు, మా డాడీ ఇంకా మా అన్నయ్య అయితే నాగుల చవితి రోజు పుట్ట దగ్గరకు అయితే వెళ్తున్నారనమాట.
తీసి
దేవుడికి అక్కడ పుట్ట దగ్గర పాలు ఇంకా ఎగ్స్ అయితే పెట్టడానికి వెళ్తున్నారు. నేనైతే రాలేకపోయాను, ఎందుకంటే నేను స్కూల్కి వెళ్తున్నాను అనమాట. దానివల్ల అయితే ఈ వీడియోలో నేను రాలేదన్నమాట. ఇంకా పుట్ట దగ్గరకు కూడా వెళ్ళలేదు. సో ఇప్పుడైతే వీడియో తీయడానికి అవ్వలేదు, అక్కడ చాలా రష్ ఉంది కాబట్టి తీయడానికి అవ్వలేదు అనమాట. సో ఇప్పుడైతే మా డాడీ ఇంకా అన్నీ అయితే మళ్ళీ ఇక్కడ రిటర్న్ వచ్చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు.
మిగిలిన పాలు ఇక్కడ వేయాలి. ఇంకేమైనా మిగిలిపోయిన పత్రాలు ఇవన్నీ, పువ్వులు ఇవన్నీ ఇక్కడ.
ఇదైతే కార్తీక మొదటి సోమవారం అన్నమాట. నేను మా మమ్మీ అయితే టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ చూడొచ్చు.
అక్కడ కూడా చూడండి పెట్టారు. ఇదిగోండి మా మమ్మీ కూడా పెట్టిందనమాట, మీకు చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా మంది పెడుతున్నారు. సో మేము కూడా ఇక్కడే పెట్టాము. చూడొచ్చు. ఇదైతే చాలా పెద్ద టెంపుల్ అన్నమాట. ఇక్కడ అన్ని దేవతలు దేవతలు ఉంటాయి. సో చూడండి మా మమ్మీ కూడా పెడుతుంది. నేనైతే అక్కడ లింగం ముందు పెట్టాను, మా మమ్మీ ఇక్కడ పెడుతుంది చూడండి. సో గాయస్ ఇక్కడైతే చూడండి.
సో ఇదైతే రాముడు సీత లక్ష్మణుడి టెంపుల్ అన్నమాట. ఇక్కడైతే చూడొచ్చు మీరు.
సో ఇక్కడ చూడండి టెంపుల్ ముందు ఇవి కూడా ఉన్నాయి చూడొచ్చు.
దీని ముందుగా ఇదిగోండి ఇది ఉంది. అలాగైతే ఇక్కడ కొబ్బరికాయలు ఇల్- ఇలా పెట్టారు, ఎందుకో తెలియదు గైస్. సో ఇదన్నమాట టెంపుల్. ఇది ఇంకా చాలా పెద్ద టెంపుల్. మీకు ఒక్క సైడే చూపించాను, ఇంకా చాలా అయితే ఉంది. అక్కడ చూడొచ్చు, అక్కడ గోశాల కూడా ఉంది చూడండి, గోశాల. సో ఇప్పుడైతే మా మమ్మీ అయితే కూర్చుందనమాట. సో చూడండి స్తంభం ఉంది కదా, ఇందాక మా మమ్మీ పెట్టింది అన్నాను, ఆ దీపం పెట్టింది అన్నాను కదా, ఇదిగోండి దీనిపైకి ఇలా చూడండి ఇది ఉంది కదా, దీన్ని ఆకాశ దీపం అంటారు. ఇది సిక్స్ ఓ క్లాక్ అయితే వెలిగిస్తారు అనమాట. చూడండి.